మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో భాగంగా దివ్యాంగుల పెన్షన్లు పొందుతున్నటువంటి దివ్యాంగుల యొక్క సదరం సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్ను రెండో విడతలో ప్రభుత్వం చేపట్టబోతుంది. ఈ రెండో విడత సదరం రీఅసెస్మెంట్ను ఎప్పుడు చేపట్టబోతారు అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి దివ్యాంగులకే కాకుండా ఇతర డిసడ్వాంటేజ్ పీపుల్కు సంబంధించి ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి కానివ్వండి, కొత్త పథకాలకు సంబంధించి కానివ్వండి, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీరు అవేర్నెస్గా ఉండాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో దివ్యాంగుల కేటగిరీలో చాలామంది బోగస్ దివ్యాంగులు సదరం సర్టిఫికేట్ను తీసుకొని పెన్షన్లను పొందుతున్నారు అని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తులు రావడం అనేది జరిగింది. అప్పుడు ప్రభుత్వము ఈ దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి ఎనిమిది లక్షల మంది దివ్యాంగుల యొక్క పెన్షన్లన్నిటినీ కూడా వెరిఫై చేయాలని భావించి ఈ వికలాంగులకు ఇచ్చినటువంటి సదరం ధృవీకరణ పత్రాన్ని రీఅసెస్మెంట్ జరిపి వారి యొక్క వైకల్యాన్ని మరొకసారి నిర్ధారణ చేయాలని ప్రభుత్వం భావించడం అనేది జరిగింది. ఈ విధంగా భావించిన ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లు పొందుతున్నటువంటి ఎనిమిది లక్షల మంది దివ్యాంగులకు సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్లను రీఅసెస్మెంట్ చేయడం అనేది మొదలుపెట్టింది. మొదటి విడతలో ఇక్కడ ఆరు లక్షల మంది దివ్యాంగులకు సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్లను రీఅసెస్మెంట్ చేసి వారిలో జెన్యున్ వికలాంగులను వేరు చేసి నకిలీ వికలాంగులను, బోగస్ వికలాంగులను గుర్తించడం అనేది జరిగింది. ఇంకా మిగిలినటువంటి రెండు లక్షల మందికి ఈ రీఅసెస్మెంట్ జరపవలసి ఉంది. ఈ రెండు లక్షల మందికి రీఅసెస్మెంట్ ఎప్పుడు జరుపుతారు అంటే, నిన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. జనవరి నెలలో మిగిలినటువంటి రెండు లక్షల మంది దివ్యాంగులకు సదరం రీఅసెస్మెంట్ పరీక్షలు జరిపి వారిలో ఉన్నటువంటి అనర్హులను ఏరివేయడం జరుగుతుంది అని చెప్పేసి వారు ప్రకటించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. జనవరి నెలలో, జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఇంకా రెండు లక్షల మంది దివ్యాంగులు మిగిలి ఉన్నారు. వారందరికీ కూడా సదరం రీఅసెస్మెంట్ పరీక్షలను నిర్వహించి వారి యొక్క జెన్యునిటీని నిర్ధారించి అందులో ఇక్కడ బోగస్ వికలాంగులు, నకిలీ వికలాంగులు ఉన్నట్టయితే వారిని తొలగించి అసలైన దివ్యాంగులకే నెలకు ఆరు వేల రూపాయల పెన్షన్ను, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.